కాసేపు వితండవాదం తర్వాత భర్త, నువ్వు ఇక్కడ ఉండాల్సిన దానివి కాదే, మ్యూజియంలో పెట్టాలి నిన్ను. భార్య, కరెక్టే, మిమ్మల్ని అయితే జూలో పెట్టాలి. ఎందుకంటే మ్యూజియంలో విలువైన వాటిని పెడతారు, జూలో విచిత్రమైన వాటిని పెడతారు కదండి. భార్య, ఏమండి, నన్ను ఒకడు ఫాలో అవుతున్నాడు, భయంగా ఉందండి. భర్త, దానికి అంత భయం ఎందుకే, నీ బ్యాగ్లో వాటర్ బాటిల్ ఉందా? భార్య, ఉందండి. భర్త, ఈసారి వాడు నీ వెంట పడితే వాటర్ బాటిల్ తీసుకుని నీ మొహం కడుక్కో, మేకప్ పోయిన తర్వాత చూసి వాడే చస్తాడు. సౌందర్య, మీ ఆయన 10 నిమిషాలకు ఒకసారి నీ నెత్తి మీద నీళ్లు జల్లుతూ ఉంటాడు ఎందుకే అని ఆశ్చర్యంగా అడిగింది రాధ. రాధ, నా నెత్తి మీద కాదే, నేను పెట్టుకున్న పూల మీద. ఆయన పూల కొట్టులో పనిచేస్తారులే. గోపాల్, పూల కొట్టులో పనిచేసిన కుర్రోన్ని నా పచారీ కొట్టులో పెట్టుకొని పెద్ద పొరపాటు చేశానురా. రాము, ఇప్పుడేమైందని అంతగా బాధపడిపోతున్నావు? గోపాల్, అరగంటకోసారి సరుకుల మీద నీళ్లు చల్లుతున్నాడు రా బాబు.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.